Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఎయిటీ సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాహిణి లేదు అని తెలుసు అతనికి. కానీ అతని ప్రాణం అనుకున్న ఆమె సజీవంగా లేదు, ప్రాణాలు పోగొట్టుకుంది అనే నిజం అతన్ని నిల్వనివ్వడం లేదు. క్రమేణా అతని కన్నీళ్లు ఆమె డ్రెస్లోకి ఇంకిపోతున్నాయి. అతని తల వెనుక భాగంలో చేయి వేసి అతని వెన్ను నిమురుతోంది అవని. I can't handle myself. అతను ఎప్పుడూ లేనంతగా రోదిస్తున్నాడు. అవని అతన్ని ఆపలేదు. ఆమె కంటి నుంచి జారుతున్న కన్నీటి చుక్కని ఆమె తుడుచుకుంది. ఎందుకు ఎందుకు ఇలా జరిగింది? నిండా పాతికేళ్ళు కూడా లేవు, ఎందుకు ఇలా మధ్యలోనే వదిలేసిపోయింది అవని? పిచ్చి పడుతోంది ఒక్కోసారి. అతను అలా చెప్తుంటే ఆమె తట్టుకోలేకపోతుంది. నాతో లేకపోయినా బ్రతికి ఉండే బాగుండనిపిస్తోంది అన్నాడు రిషి. అవని నుంచి దూరం జరిగి చేతుల్లో ముఖం దాచుకున్నాడు. అతని పక్కనే కూర్చుంది. అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంది ఆమె. అవని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, నువ్వు లేకపోతే నేను అసలు ఇన్నాళ్ళు ఉండేనేమో అతను అంటుంటే, అలా అనుకో, నేను కాదు, నీకోసం అత్తయ్య, మామయ్య, మాధవ్, అన్నయ్య, ఇంకా సమీర అందరూ ఉన్నారు. అలా ఎందుకు అనుకుంటావు? ఆ? ఆమె తడిదేరిన అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది. ఆమె మాటలకు అతను బదులివ్వలేదు. నిజం చెప్తున్నాను, నీ మీద జాలితో నిన్ను తెచ్చుకోలేదు. మళ్ళీ అలాగే ఆమె ముఖాన్ని తన చేతుల మధ్య ఉంచి అతను చెప్తున్నాడు. నాకు తెలుసు. అతని రెండు చేతులు మణికట్ట దగ్గర పట్టుకుని ఆమె అతని వైపే చూస్తూ చెప్పింది. నేను నిన్ను మనస్ఫూర్తిగా నా భార్యవే అనుకున్నాను. నా నాకు మనస్ఫూర్తిగా నచ్చావు. నా ఇష్టంతోనే నీకు దగ్గరయ్యాను అతను ఉద్వేగంగా అన్నాడు. నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు ఆమె నచ్చ చెప్తోంది అతనికి. రాహిణిని నేను మర్చిపోలేను. అలాగని ఆమె స్థానంలో నిన్ను తెచ్చుకున్నా అనుకోవద్దు. You have a special place in my heart. I love you. I really really love you. Please. అతను ఏదో చెప్పబోతుంటే టక్కున అతని నోటి మీద చెయ్యడ్డు పెట్టుకుంది అవని. నాకు తెలుసు అన్నాను కదా, నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు అని గట్టిగా చెప్పి అతని తలని తన హృదయంలోకి లాక్కుంది అవని. మరో థాట్ రానివ్వకు, ఎవరితో పోల్చుకోకు గాద్గదిక స్వరంతో అన్నాడు అతను. అవన్నీ నువ్వు చెప్పక్కర్లేదు అన్నాను కదా అని పెదవులు బిగించి చెప్పి అతని తల మీద ఆమె ముద్దు పెట్టుకుంది. నువ్వు నాకు చాయిస్ కాదు. అతను మాట్లాడడం ఆపట్లేదు. ఇప్పుడు అతను తన మాట వినే సిచ్యువేషన్లో లేడని ఆమెకి అర్థమైంది.
నేను నీకు చాయిస్ కాదు, నువ్వు నాకు చాయిస్ కాదు, సరేనా? One and only option. నేను ఒప్పుకుంటున్నా అంది ఇంకా అతన్ని మాట్లాడనివ్వకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ హత్తుకుని. ఒంటరిగా లోయలో పడిపోతున్న వాడికి కనిపించిన చేయూతలాగా నువ్వొచ్చా. సరే. నీ ప్రేమతో పాటు నీ మనసు, నీ శరీరం నాకు సొంతం. మన మధ్య రిలేషన్ నాకు కావాలనిపించింది. హానెస్ట్గా చెప్తున్నాను, this relation is pure అన్నాడతను. అవని వింటోంది. ఆమె చేతులు అతని భుజాన్ని తడుతూ అతన్ని బుజ్జగిస్తున్నాయి, సర్ది చెబుతున్నాయి. ఆమె పెదవులు మాత్రం మౌనం వహించాయి. అతనితో సహా పక్కకు వాలింది అవని. అలాగే ఆమె హృదయంలో ముఖం దాచుకుని ఉండిపోయాడు రిషి. అవనికి అర్థమైంది అతనిలో గూడు కట్టుకున్న బాధ మంచుగడ్డలా కరుగుతోంది అని. అతను అవన్నీ చెప్పకపోయినా అతని మౌనంతో అయినా తను అర్థం చేసుకోగలదు. నేను నిన్ను మె మొత్తంగా ఫీల్ అయ్యాను, నా అవసరం కోసం నిన్ను తెచ్చుకోలేదు అంటున్న అతని గొంతులో నిజాయితీకి ఆమెకు బాగా ఏడుపు వచ్చింది. I can't express my feelings. ఈ బేబీ మన బేబీ. అతను ఉద్వేగపడుతున్నాడు. అయినో ఆమె కనులు మళ్ళీ నిండుకుండలయ్యాయి. అతని తలని పైకి ఎత్తి మూసుకుని తడిదేరి ఉన్న అతని కళ్ళను చూస్తూ మాట్లాడబోతున్న అతని పెదవులని తన పెదవులతో మూసివేసింది అవని. ఆమె కన్నీరు అతని చెంప మీద పడి అతని కన్నీటితో కలిసి ఇద్దరి కన్నీరు ఆమె హృదయంలోకి ఇంకిపోతున్నాయి. నెమ్మదిగా అతని నుంచి దూరం జరగ్గా అతను కళ్ళు తెరిచాడు. అతని కన్నుల తడి ఆమె తుడిచింది. అతనిలో ఉధృతి పాల పొంగులా చప్పున చల్లారిపోయింది. ఏదో అపరాధం చేసిన వాడిలా ముఖం తిప్పుకున్నాడు అతను. నాన్న రిషిలు, నాకు నిద్ర వస్తుంది, ఏం చేయమంటావు అని అడిగి అతనిలో తను కోరుకున్న చిరునవ్వు చూసింది అవని. ఆమె చేతిని పెదవులకి తాకించుకున్నాడు. I can't hold my feelings, I'm sorry, I'm sorry. ఆమె కంట తడి పెట్టినందుకు చిన్నబుచ్చుకున్నాడు అతను. ఆమె చెంపలు తుడిచాడు. సైలెంట్ అంటూ అతని తలను నిమురుతూ తనకేసి హత్తుకుంది అవని. కళ్ళు మూసుకున్న అతను నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు తేలికైన మనసుతో. అతని మనసులో తన స్థానం ఏమిటో ఇదివరకే తెలిసినా ఇప్పుడు అతని మాటలకు ఏడ్చుకుంటూ సంతోషంగా నవ్వుకుంది అవని. పొడవాటి అతని ముక్కు మీద ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకుంది ఆమె.
సాయంత్రం మెలకువ వచ్చింది రిషికి. భారం అనిపిస్తున్న తల మీద చెయ్యేసి కళ్ళెత్తి చూశాడు. అవని మెడలో మంగళసూత్రాలు అతని నుదురున తాకుతున్నాయి. అతను తల కాస్త పైకి ఎత్తాడు. అవని గాఢ నిద్రలో ఉన్నట్టు ఆమె హృదయం భారంగా కదులుతోంది. అతను లేచి కూర్చొని ఆమె జుట్టు సవరించి అపురూపంగా చూసుకుంటూ, డియర్ దెయ్యం, I can't live without you, don't leave me please, it's my request అని అతని మనసు మూగగా అప్రయత్నంగా పలికింది ఆ మాటలు. అవని కదిలింది. కళ్ళెత్తి చూసి ఎదురుగా అతను కనిపించగానే ఆమె చిన్నగా నవ్వి, పడుకుంటా కాసేపు అని మరోవైపుకి తిరిగి కీచుగా అరిచింది ఆమె. ఎప్పుడు బేబీ కదిలినా అరుస్తుంటుంది. ఇప్పుడు కూడా అదే అనుకుని, బేబీ కిక్కిచ్చిందా అతను చిరునవ్వుతో అడిగాడు. అవని అడ్డంగా తలాడించింది. బ్యాక్ పెయిన్, అలాగే పడుకోవడం వల్ల నడుము పట్టేసినట్టుంది. ఆమె అటువైపుకు ఉండి తల మాత్రమే రిషి వైపుకు తిప్పి ఏడుపు మొహం వేసి చెప్పింది అతనితో. ఆమె వెన్ను మీద నెమ్మదిగా చెయ్యి వేసి నొక్కుతూ ఇక్కడ అని అడుగుతూ ఆమెకు ఆ నొప్పి నుంచి కాస్త ఉపశమనం కలిగేలా నెమ్మదిగా మెత్తగా మర్దిస్తూ అతని పని చేశాడు. ఫీలింగ్ బెటర్ విచ్చుకున్న పెదవులతో దిండి మీద చెంపానించి కళ్ళు మూసుకుంది అవని. నిద్రపోయింది చాలు ఇకలే అంటూ ఆమెను నెమ్మదిగా లేపి కూర్చోబెట్టాడు. ఏదో అవుతుంది పొట్టలో అని అతని వైపు చూసింది అవని. తినలేదు ఇవాళ అంటూ ఫోన్ తీసుకుని చూస్తున్నాడు అతను. అవని తొంగి చూసింది. అతను ఫుడ్ ఆర్డర్ పెడుతున్నాడు. ఏదైనా మంచిగా పెట్టు, స్పైసీగా ఉండాలి అంది అతని భుజం పట్టుకుని ఊపేస్తూ. కళ్ళు చిన్నవి చేసి సీరియస్గా చూశాడు రిషి. అలా చూస్తావెందుకు, వద్దు అంటే చెప్పొచ్చు కదా అంటూ అతన్ని అతని నుంచి దూరం జరిగింది. ఆమె బెడ్ దిగి అటు ఇటు నడిచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. కాసేపటికి బయటకొచ్చి మిర్రర్లో తన్ని తాను చూసుకోసాగింది. ఈ మధ్య తనకు కాస్త ఒళ్ళు చేసింది. బేబీ బంప్ కాస్త ముందుకు వచ్చింది. అటు ఇటు చూసుకుంటోంది. లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఆమెను గమనించాడు రిషి. చిందర వందరగా అయినా ఆమె జుట్టును పైకి ముడిపెట్టి వెనక నుంచి కౌగిలించుకుని ఆమె మెడ దగ్గర ముఖం దాచుకున్నాడు అతను. అతని చేతులు మరింత సున్నితంగా బేబీ బంప్ మీదకి చేరిపోయాయి. ఇప్పుడు అతని మనసు ఎంత తేలిగ్గా ఉంది. ఆమె పట్ల తన ఫీలింగ్ ఏంటో చెప్పేశాక గుండె మీద అప్పటి వరకు బరువైన వస్తువు ఏదో ఉన్నట్టు, అది అప్పుడే పక్కకు జారిపోయినట్టు అనిపించసాగింది.
తల పూర్తిగా పక్కకు వాల్చేసి ఏవండై పిలిచింది నెమ్మదిగా. ఊ అన్నాడు రిషి. నా బంప్ ఎందుకు ఆరు నెలలకు కూడా ఇంత తక్కువగా ఉంది? తనలో దిగులు పైకి పెట్టింది అవని. నో వరీస్ అని సోనా చెప్పింది కదా, నో వరీస్ అని అన్నాడు రిషి. ఇవాళ ఇక్కడే ఉండిపోదాం అన్నాడతను. సరే అంది అవని. ఇంత తేలిగ్గా ఒప్పుకుంటావు అనుకోలేదు అన్నాడు అతను చిరునవ్వుతో. నేను మరీ పిచ్చిగా ఆలోచించా కదా ఏదో జరిగిందని. ఇల్లు వదిలేసుకోవడం ఏంటి పిచ్చి కాకపోతే అంది కళ్ళు తెరిచి మిర్రర్లో నుంచి అతన్నే చూస్తూ. వెరీ గుడ్, ఇప్పటికైనా గుర్తించావు నీది పిచ్చి అని అతను సీరియస్గా ముఖం పెట్టి చెప్పాడు. మొదట అర్థం కాకపోయినా నెమ్మదిగా అతని మాటల్లో అర్థం చేసుకుని పళ్ళు బిగించి కోపంగా చూసింది అవని. వెంటనే వెనక్కి తిరిగి అతని భుజం మీద రెండు దెబ్బలు వేసి, ఓయ్ పిచ్చా నాకు అంది కోపంగా. చాలా. ఆమె చెంపలు పట్టి ఆమె నుదురికి అతని నుదురు ఆనించి, నేనంటే ఇంత పిచ్చని రోజు రోజుకి ఇంకా అర్థమవుతుంది అన్నాడు రిషి మృదువుగా. మాట మార్చకు అంది అతని వైపు చూడకుండానే కళ్ళు దించుకుంటూ. నిజం చెప్తున్నా అని. డ్రెస్సులు ఉన్నాయా ఇక్కడ అని అడిగాడు. చీరలున్నాయి, అదిగో ఆ పైన బ్యాగు దింపు అంది అవని. అమ్మకి చెప్పు రేపు వస్తామని. ఫుడ్ వచ్చినట్టుంది తెస్తాను అని ఆమెను వదిలి వెళ్ళిపోయాడు రిషి. చల్లటి గాలులు లోపలికి రావడానికి ఎంత ప్రయత్నించినా వాటి వల్ల కాలేదు. తలుపులన్నీ బిగించి అవని ఫ్యాను గాలికి కిటికీ కర్టన్లు సన్నగా కదులుతున్నాయి. విండో దగ్గర నిలబడి నీలాకాశాన్ని చూసి వెనక్కి తిరిగింది ఆమె. నువ్వు మనిషివే కాదు షార్ట్లో తిరుగుతున్న రిషిని చూస్తూ అంది అవని. నేను మనిషిని కాకపోతే నాతో పాటు ఉన్న నువ్వు అని అడుగుతూ మంచం మీద మరోవైపుకు తల పెట్టుకుని పడుకొని మాధవ్ మెసేజ్ చూస్తుంటే రిప్లై ఇస్తున్నాడు రిషి. అవనికి ఏమైందిరా? మందు అంటూ తల తిన్నది. మాధవ్ చేసిన మెసేజ్కి నా కోసం తెప్పించిందట, నువ్వు మిస్ అయ్యావు అని రిప్లై ఇచ్చాడు రిషి. అరే అవునా? మాధవ్లో ఆశాభంగం. నేనైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు అని మెసేజ్ చేశాడు రిషి. అరే రిషి, నేను వచ్చాక ఓ రోజు ప్లాన్ చేద్దాంరా ప్లీజ్. అవని ఒప్పుకోదు. ఊరుకోరా, నీకోసం తనే తెప్పించిందంటే ఎందుకు ఒప్పుకోదు? మా సత్యే ఒప్పుకోదు, ఎలాగో ఒప్పించి వచ్చేస్తా, నాలుక లాగేస్తుంది అని ఎంతో దీనంగా రిప్లై పెట్టాడు మాధవ్.
అప్పటి వరకు వెనక్కి నిలబడి అది చదువుతున్న అవని ఫోన్ లాక్కుంది. నాలుక లాగేస్తే కోసి పడేయమని సత్యకు చెబుతానులే బ్రో, ఇక పండు అని మెసేజ్ చేసి రిషి మీద ఫోన్ పెట్టేసి లైట్ ఆఫ్ చేయడానికి వెళ్ళింది అవని. అది చూసి రిషికి నవ్వాగలేదు. అవని అదేదో సరదాగా అంటూ మాధవ్ పెట్టిన మెసేజ్కి నవ్వుకుంటూ, సరదాగానా, ఇంకా నేను నిజం అనుకున్నాను మధు అని రిషి రిప్లై పెట్టాడు. అరే ఏంట్రా ఇది, ఎవర్రా చాట్ చేసేది, మీ ఇద్దరు నాతో ఆడుకుంటున్నారు కదూ, కోపంగా ఉన్న ఎమోజీ పెట్టాడు మాధవ్. సరే ఏడవకు, రేపు మాట్లాడతా అని ఫోన్ పక్కన పెట్టేశాడు రిషి. అవని జుత్తు అతని ముఖం మీద పరుచుకుంది. ఆమె పెదవులు అతని నుదుటి మీద తాకి అతని చెంప మీదకి చేరాయి. నీ స్మైల్ ఎంత బాగుందో తెలుసా అని అతని చెవి దగ్గర చెప్పి అవని పైకి లేచింది. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వలపు వర్ణం అనే మరో సిరీస్ రన్ అవుతుంది. ఓ లుక్ వేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.